Welcome to my channel AgriTech. వరి నాట్లు వేసిన 15 నుంచి 20 రోజుల తర్వాత చల్లుకోవాల్సిన రెండో దఫా ఎరువుల గురించి తెలుసుకుందాం. ఈ రబీ సీజన్లో మనం 1.5 బ్యాగు యూరియా చల్లుకోవాల్సి ఉంటుంది. ఈ 1.5 బ్యాగు యూరియాతో కలిపి మనం మొగ్గి మరియు కాండం తొలుచు పురుగు నివారణ గురించి క్లోరాంత్రనిలిప్రోల్ అయితే మనం 4 కేజీలు, ఫిప్రోనిల్ గ్రాన్యువల్స్ అయితే ఎకరానికి 4 కేజీలు, అదే కార్బోఫ్యూరాన్ 4G granules అయితే 8 నుంచి 10 కేజీలు, అదే అడామా కంపెనీ వారి లాపిడోస్, బారోజ్ లేదా ఫోర్పిడో అయితే 3 కేజీలు కలిపి చల్లుకోవాల్సి ఉంటుంది. మొదటి దఫా ఎరువుల్లో పొటాష్ వేయలేని వారు రెండో దఫా ఎరువులో 20 కేజీల ఎంఓపి లేకుంటే 12 కేజీల పొటాష్ హ్యూమేట్ గ్రాన్యువల్స్ వేసుకోవాలి. వీటితో పాటు మనం మైక్రోన్యూట్రియంట్స్ ఇవ్వడానికి బయోవిటా అయితే 4 కేజీలు, సాగరిక అయితే 8 కేజీలు, మ్యాక్సిమాక్స్ అయితే 8 కేజీలు చల్లుకోవాలి. జింకు ధాతు లోపం ఉంటే చిలేటెడ్ జింక్ను 500 గ్రాములు చల్లుకోవాలి. ఫుల్ వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. Thank you.